మరి ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్లో సమస్యలపై ఒక సమావేశం ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన ఆ డైరెక్షన్స్ ప్రకారం వాళ్ళకు స్కూల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి మాకు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులకు, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఆ బాధ్యత అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ ప్రతి నెల చివరి వారంలో సివిల్ రైట్ జరపాలని, ప్రతి మూడు నెలలకు ఒకసారి డివిఎంసీ మీటింగ్ జరపాలని చెప్పి కూడా కమిషన్ అయిన తర్వాత మేము అందరి కలెక్టర్లకు, సిపిలకు కూడా డిఓ లెటర్ రాసినాం. మరి సివిల్ రైట్ డేస్ మాత్రం సక్రమంగా జరుగుతున్నట్టు మాత్రం కనబడడం లేదు ఈ రిపోర్ట్లను బట్టి చూస్తే. మరి డివిఎంసీ మీటింగ్ కూడా సక్రమంగా జరగడం లేదు. మరి ఒక తమ్ముడు డివిఎంసీ కొత్తగా మెంబర్లను కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పి మా దృష్టి తీసుకొచ్చిన కోదాడ శ్రీనివాస్ గారు తప్పకుండా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గడ్డ వివేక్ గారి దృష్టికి ఉంచబోయి అతి త్వరలోనే మరి కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించి తప్పకుండా కొత్త డివిఎంసీ మెంబర్లను ఏర్పాటు చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కమిషన్ పూర్తి తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఈ మీటింగ్లో మరి నేను ఒకటే కోరుతా ఉంది ఏంటంటే సివిల్ రైట్ డే. నేను ఒక మరి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి ఉన్నారు, మరి సిపి మేడం గారు ఉన్నారు. సిపి మేడం గారు వాళ్ళు ఉన్నటువంటి మరి అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. ఏంటంటే తప్పకుండా ఒక నెలల ఒక్కరోజు సివిల్ రైట్ డేకు మీరు సమయం ఇవ్వకపోతే మాత్రం అది కరెక్ట్ కాదు. తప్పకుండా స్థానిక ఎస్ఐ సివిల్ రైట్ డే కార్యక్రమానికి హాజరు కావాలి. తహసీల్దార్ తప్పకుండా హాజరయ్యే విధంగా కలెక్టర్ రెవెన్యూ గారు తప్పకుండా వారికి అడిషనల్ కలెక్టర్ గారు తహసీల్దార్కి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు జూన్ అయిపోయింది, రేపు జూలై నుంచి సంవత్సరం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోండి. మీరు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఇగో పలాని అందే విలేజ్లో జూలై ముప్పై నాడు సివిల్ రైట్ డే, ఇగో పలాని మన చీకోర్లో ఆగస్టు ముప్పై నాడు సివిల్ రైట్ డే, పలాని హుస్నాబాద్లో సెప్టెంబర్ ముప్పై ఇరవై తొమ్మిది నాడు సివిల్ రైట్ డే, పలాని సిద్దిపేటలో అంబేద్కర్ వాడలో జూలై ఫస్ట్ నాడు, ఇట్లా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి చివరి వారం తయారు చేసుకుంటే ఒక క్యాలెండర్ తయారు చేసుకోవాలి. చేసుకుంటే ఆ షెడ్యూల్ అందరికీ తెలుస్తుంది. దానికి ఏంటంటే డివిఎంసీ డివిఎంసీ వాళ్ళు పాల్గొంటారు, తర్వాత దళిత సంఘాల నాయకులు పాల్గొంటారు, దళిత స్పృహ ఉన్నటువంటి నాయకులంతా డిబిఎఫ్ శంకర్ అటువంటి నాయకులంతా కూడా వాళ్ళు పాల్గొమని చెప్తారు. ఇట్లా మీరు పాల్గొంటే అక్కడ చైతన్యం కల్పించాలి. మరి సిద్దిపేట జిల్లా అంటే దీనికి బాగా చరిత్ర ఉన్న జిల్లా ఇది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జిల్లా సిద్దిపేట జిల్లా. చైతన్యం ఎక్కువ. ఇక్కడ ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మ కూడా దెబ్బతింటే ఎవరు భరించరు. కాబట్టి ఇక్కడ మాత్రం తప్పకుండా విదేశీ విద్యా పథకంలో వేరే జిల్లా చూస్తే వెనకబడి ఉన్నాం.
తప్పకుండా ఇంకా సంఖ్య పెంచాలి కవిత, తప్పకుండా సంఖ్య పెంచాలి. మీరు సివిల్ రైట్ మీటింగ్లలో ఇది చెప్పాలి, ఇగో మనకు విదేశీ నిర్ధారిత పథకంలో ఇగో మనం అమెరికా పోయినా ఆస్ట్రేలియా పోయినా ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది, దీన్ని ఉపయోగించుకోమని చెప్పాలి. కాంట్రాక్టర్లో కూడా పంచాయతీరాజ్ కాంట్రాక్టర్లు కానీ, ఆర్ఎన్బి కాంట్రాక్టర్లు కానీ, ఇరిగేషన్ కాంట్రాక్టర్లు కానీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చింది గవర్నమెంట్, జీవో ఇచ్చింది. ఆ జీవోని ఉపయోగించుకోవాలి మీరు. తర్వాత రాజీవ్ శక్తి అని కొత్త పథకం ప్రవేశపెట్టింది గవర్నమెంట్. మరి దానిలో కూడా మన ఎస్సీ ఎస్టీ వాడు తప్పకుండా రావాలి. మన బ్యాంకులు సహకరించే సరిగా, దానిలో కూడా మన వాటా కోసం మా ఈడీఎస్సీ కార్పొరేషన్ గారు కానీ, మా లిడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు వాళ్ళు కానీ తప్పకుండా మా వాళ్ళకు తప్పకుండా మా వాటా మాకు వచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేయాలని చెప్పి, మా ఇందిరమ్మ ఇండ్లలో కూడా మన వాటా మనం తీసుకోవాలని చెప్పి, ఎక్కడ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరగద్దని చెప్పి కూడా చైతన్యపరచాలి. చట్టాలపై అవగాహన కల్పించాలి. సివిల్ ఐడి జరిపించి శాఖాపరమైన అధికారులు రావాలి, అట్లా జరగాలని చెప్పి నేను కలెక్టర్ గారికి సిపి గారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నా. ఆ రకంగా జరిపియాలి తప్పకుండా. ఆ యొక్క మార్పు, ఆ యొక్క ఆదర్శం అనేది సిద్దిపేట జిల్లా నుంచే కావాలని చెప్పి జిల్లాధికారులందరూ నేను కోరుతా ఉన్నా. దీనికి అందరూ సహకరించి civil right day D V M C meeting సక్రమంగా జరిగితే చట్టాలపై అవగాహన కలుగుతుంది, చైతన్యం పెరుగుతుంది. అది కూడా ఏం చేస్తారు, మళ్ళీ కొంచెం పోయి దళిత వాళ్ళు పెడుతున్నారు సివిల్ రైట్ డే. అట్లా జరగ అట్లా పెట్టద్దు, గ్రామ సెంటర్ పాయింట్లో పెట్టాలి. చావిడి వద్దనో గ్రామ పంచాయతీ వద్దనో చెట్టి అన్ని కులాలను పిలిపించి చట్టాలపై అవగాహన కల్పించాలి. దాన్ని ఏం చేస్తుండు, తహసీల్దార్ ఓడు, గిరిజవరం ఎల్డీసీ పంపుతాడు, ఎస్ఐ ఓడు, కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ పంపుతాడు. వాళ్ళు మామ అంటారు, సర్పంచ్ను బంగారు కౌన్సిలర్ పోయి సంతకం పెట్టుకుని వస్తారు, అయిపోయినట్టు మామ అనిపిస్తారు. అది కరెక్ట్ కాదు. కరెక్ట్గా శాఖాపర అధికారులు పోవాలి, డిఎంసీ మెంబర్లు పోవాలి, దళిత సంఘాల నాయకులు పోవాలి, అవగాహన కల్పించాలి. ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలనో చెప్తేనే అప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది, వాళ్ళకి చైతన్యం పెరుగుతుంది అని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా జిల్లాలో ఉన్న సమస్యలపై కూడా చాలా వరకు తమ్ముడు బంజారా భవనం అడిగిండు, అంబేద్కర్ సంఘం సర్టిఫికేట్ అడిగారు, మన కలెక్టర్ గారు హామీ ఇచ్చిండ్రు. తప్పకుండా అవన్నీ పనులు చేయిస్తాం. ఇంకా కూడా మన గురుకుల సమస్యలు ఉంటే కూడా తప్పకుండా పరిష్కారం చేద్దామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మేము కూడా ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఏడికి పోవాలి తెలుసు మీకు, మేము మెదక్ పోవాలి, మెదక్ కలెక్టరేట్ కూడా మీటింగ్ ఉన్నది, తప్పకుండా చెప్తాను, నువ్వు మాట్లాడే అవకాశం ఇస్తా, మాట్లాడు. అయితే మీరు అందరూ కూడా దీన్ని అందరూ మా అందరం కూడా మా ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నా. మరి మా పోలీస్ శాఖ వారిని, మా సిపి మేడం కానీ, మా ఏసీపీలు సిఎల్ఎం కూడా కోరుతా ఉన్నా, దయచేసి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తారు మరి ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం ఉండాలని చెప్పి, తప్పకుండా మీరు కూడా అందరూ కూడా ఏదన్నా ఏదన్నా సమస్య కోసము అప్లికేషన్ తీసుకొని ఒక ఒక పేదోడు వస్తే తప్పకుండా మీరు ఏం చేయాలంటే కుసన పెట్టుకొని సమస్యను చెప్పి మర్యాద ఇచ్చి మాట్లాడితే ఫిఫ్టీ పర్సెంట్ డెల్యూట్ అయిపోతుంది సమస్య. గౌరవం కానీ ఇబ్బందులు వస్తున్నాయి. ఓల మీద వాళ్ళు నెట్టేసుకుంటే సమస్య పరిష్కారం కాదు. మరి సిద్దిపేట జిల్లాకు ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది కనుక మా పోలీసు అధికారులు కూడా తప్పకుండా మా ఎస్సీ ఎస్టీ సమస్యలు అనేవి చాలా ఏళ్ళ సంవత్సరాలు మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా అనిషేధపడ్డ వర్గం, వీరికి సేవ చేస్తే మీరు తప్పకుండా మీ కుటుంబాలకు మంచి జరుగుతుంది. మానవ సేవయే మాధవ సేవ, సమాజమే దేవాలయం, పేదవాడి దేవుడు కనుక మనం తిరుపతి పోయో యాదగిరిగుట్ట పోయో దర్శనం చేసుకుంటేనే పుణ్యం కాదు, ఇక సేవ చేస్తే ఆ పుణ్యంతో సమానం ఈ పుణ్యం కూడా ఉంటుందని చెప్పి నేను భావించే వ్యక్తులు నేను ఒక్కని కనుక తప్పకుండా మా వాళ్ళు వచ్చినప్పుడు మీరు తప్పకుండా మరి సాయం చేసి మా సమస్యలు, మా సిపి మేడం అయితే చాలా వరకు సమస్యల పరిష్కారం దిశలా చాలా ముందుంటున్నారు. ఇంకా కూడా ముందుండి మా ఎస్సీఎస్ సమస్యలను మరి మానవీయంలో ఆలోచించి పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటూ.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.